నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నూరుద్దీన్ అండి.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను బిజినెస్ అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ట్విట్టర్లో ఒక ట్వీట్ అయితే చేశారు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మోసాలు కానీ, ఆయన అబద్ధాలు కానీ, అలాగే రాష్ట్రంలో అప్పులు కానీ ఇవన్నీ పెరిగిపోయిన పరిస్థితి అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఎలా చూస్తారు అసలు?
ఏమండి, చంద్రబాబు నాయుడు గారు అని అంటే విజనరీ, విజనరీ అంటే చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వంలో చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల్ని చంద్రబాబు నాయుడు గారు అప్పులు తీర్చుకుంటూ రాష్ట్రాన్ని సుపరిపాలన చేస్తూ ఆయన సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. డెబ్బై ఆరు ఏళ్ల వయసులో కూడా ఆయన యంగ్ కుర్రో, డైనమిక్ కుర్రోళ్ళలాగా పరిగెడుతూ పరిగె పరిగెడుతూ పరిపాలన చేస్తున్నారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రశ్నించకుండా ఉంటే ఇంకా కొన్ని చాలా అరాచకాలు జరిగాయి, చాలా అప్పులు జరిగాయి. ఆయన లీడర్షిప్ని చూసి జగన్ కొంత భయపడి చాలా తక్కువ అప్పులు చేసి చేశాడు అనుకోవచ్చు. ఆ అప్పుల్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొత్తం క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు.
మరి ఏంటండి రాష్ట్రంలో అసలు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. చంద్రబాబు నాయుడు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా తన కొడుకుని ప్రోత్సహిస్తూ ఉన్నాడని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
సార్, చంద్రబాబు నాయుడు గారు అలాంటి హింసనే ప్రోత్సహించే వ్యక్తి కాదు. ఏదైనా సరే చట్టపరంగా వెళ్ళాలి, చట్టపరంగా చట్ట చట్టసభల్లోనే చూసుకోవాలనే ప్రవర్తన చంద్రబాబు నాయుడు గారిది. అంతేగాని జగన్లాగా మొండి వైఖరిలాగా నేనే నియంత, నేను చెప్పిందే నేను చెప్పిందే వేదవంతం అన్న టైప్లో కోర్టుల్ని వీటిని అన్ని అన్నింటినీ ధిక్కారం చేసేసి ప్రజల మీదకి వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ లీడర్లు కానీ విపరీతంగా దౌర్జన్యాలు దమనకాండాలు చేసి అందరినీ బెదిరించి అన్ని చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ చాలా పీస్ఫుల్గా, సింపుల్గా, చాలా సూపర్గా వెళ్తుంది
అంటే అసలు ఎలా ఉందండి బయట? చంద్రబాబు నాయుడు గారేమో సూపర్ సిక్స్ హామీలు అన్నీ కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి జగన్ మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి? గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంది? సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా అందరికీ అందుతున్నాయా?
సార్. అందరికీ అందుతున్నాయి సార్. గత ప్రభుత్వంలో కొంతమందికే ఇచ్చారు పథకాలు, కానీ ఈ గవర్నమెంట్లో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఇచ్చారు. నాలుగు వేలు పెన్షన్ అన్నారు, మాట ప్రకారం ఇచ్చారు. ఉచిత బస్సు అన్నారు, ఇచ్చారు. తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సార్. నేను నలభై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను సార్. నాకు ఏ పథకం లేదు, రాలేదు ఇంతవరకు. కానీ ఈ గవర్నమెంట్లో నాకు మూడు సిలిండర్ల పథకం వస్తుంది సార్.
అంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నవరత్నాలు అని చాలా పథకాలు పెట్టారు కదా, ఏమి అందలేదా మీకు?
ఏమీ అందలేదండి, ఒక్క పథకం కూడా అందలేదు. ఏ పథకం మేము ఆ వాలంటీర్లు వచ్చి మీరు అర్హులు కాదని చెప్పేసి వెళ్ళిపోవడం అంతే తప్ప ఈ గవర్నమెంట్లో చాలా హ్యాపీగా ఉన్నారు సార్ ప్రజలందరూ. పేద బడుగు బలహీన వర్గాలు అందరూ చాలా సంతోషంతో ఉన్నారు.
అంటే నవరత్నాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు.
ఈయనేమో సూపర్ సిక్స్ హామీలను పెట్టారు. ఏంటి అసలు ప్రజాదరణ ఎవరికి ఉంది ఈ రెండు పథకాలతో పోలిస్తే? ముఖ్యంగా ప్రజలు ఎవరి పాలనలో సంతోషంగా ఉన్నారంటారు అసలు?
సార్, నవరత్నాలు అని చెప్పేసి నవరంధ్రాలు పొడిచాడు ప్రజలకి. సూపర్ సిక్స్ అని బాబు గారు సిక్స్లు కొడతాం పనిలోనే ఉన్నారు. అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అసలు దాని గురించి మాట్లాడాల్సిన పని లేదు సార్. ఆయన ఒక విజనరీ లీడర్ అంతే. ఆయన ఆయన అడుగు జాడల్లో మేము నడుస్తుంది చాలా గర్వపడుతున్నాం
అంటే జగన్మోహన్ రెడ్డి గారేమో ఎలక్షన్ దగ్గరలో రెండు సంవత్సరాల ముందు నేను పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా అధికారంలోకి వస్తాను, ఈరోజు ఎవరైతే వైసీపీ కార్యకర్తలను కానీ నాయకులు కానీ ఇబ్బంది పెడతా ఉన్నారో వాళ్ళందరికీ సినిమా చూపిస్తానని చెప్పేసి అంటా ఉన్నాడు ఆయన.
సార్. ఆయన ఆయన అనుకోని ఆయన ఊహించుకోవడమే తప్ప ఆయన పా పాదయాత్రకు వస్తే ఆయన ఏదో అనుకుంటున్నాడు, ఆయన ఎటువంటి సం స్పందన ఉండదు ఆయనకి. ప్లస్ తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడన్నా దౌర్జన్యం కానీ లీడర్స్ కానీ దౌర్జన్యం చేయడం కానీ ఎక్కడా లేదు. ఎందుకంటే మా లీడరు చంద్రబాబు నాయుడు గారు అసలు ఒప్పుకోరు ఎట్టి పరిస్థితుల్లో.
అంటే ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయరంటారు? అంటే దాదాపు నూట యాభై ఒక్క స్థానాలతో మొన్న గెలిచాడు ఆయన, ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఎంపీగా పనిచేశాడు. ఏంటి అసలు ప్రజల్లో సింపతి కూడా ఉండదంటారు జగన్మోహన్ రెడ్డి మీద?
సరే, సింపతి అంటే అందరికీ మంచి చేస్తే సింపతి అనేది ఉంటుంది, కానీ అంతా ఆయనే నియంతలాగా దౌర్జన్యాలు దమనకాండాలు చేస్తే ఏముంటుంది సార్? ఒక్క అవకాశం ఒక్క అవకాశం అన్నారు, ఇచ్చారు, అయిపోయింది. అవకాశం అయిపోయింది ఆయనకి. ఇక ఆయన తల కిందులు కింద పడినా సరే ఆయనకి ప్రజలు పట్టం కట్టరు
అంటే ముఖ్యంగా జ ఏదైతే nara lokesh గారు రెండు మంత్రి పదవులను తీసుకున్నారు, ఒకటి IT శాఖని అలాగే విద్యాశాఖను కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎలా ఉంది ఆయన పనితీరు, లోకేష్ గారి పనితీరు?
సార్. మంగళగిరి అనేది కొన్ని తరాల నుంచి తెలుగుదేశం పార్టీ రాని సార్. ఆ సీట్లో నించొని ఆయన పంతం ఏంటనేది ప్రజలకు చూపించాడు. ఆయన రెండు రెండు మంత్రులు తీసుకున్నా కానీ ఆయన మంగళగిరిని అభివృద్ధిగా నడిపిస్తున్నారు. ప్లస్ రాష్ట్రాన్ని కూడా పరుగులు పెట్టిస్తున్నారు. ఆయన తండ్రికి తగ్గ తనయుడు అనిపించాడు లోకేష్ బాబు.
రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ఎలా ఉంటుంది అంటారు?
ఏముందో సార్, తెలుగుదేశం మళ్ళీ క్లీన్ స్వీప్గా వచ్చేస్తుంది, అసలు అన్నింటిలో డౌటే లేదు.
ఏంటంటే అంత కాన్ఫిడెంట్ ఏంటి మీకు అసలు?
కాన్ఫిడెంట్ ఏంటంటే బాబు గారు చేసే పనులు సార్. ఏదైనా ఏదైనా ఆయన చేసే పని ఆయన చేస్తున్నారంటే రేపు భావితరాలు ఒక పది సంవత్సరాల తర్వాత పిల్లలకు ఉపయోగపడుతుందన్న భావన ప్రతి ఒక్క సామాన్యుల్లో ఉంది.